హాయ్ ఫ్రెండ్స్, నేను సుధారాణి. ఈరోజు నేను మా పొలం వచ్చాము. ఈరోజు ఒక ఎకరాలో మినుము చల్లితే దాన్ని కోపిస్తున్నాను దగ్గరుండి. మా వాళ్ళు అందరూ వచ్చారు కోయడానికి. దీనిలో మధ్య మధ్యలో మామిడి మొక్కలు వేసాము అన్నమాట ఎకరాలు. ఇదిగో మినుము కర్రలు బాగా ఒక 2 నెలలు అవుతుంది అనమాట వేసి, బాగా కోతకు వచ్చింది. ఇప్పుడే కోపిస్తున్నాం ఈరోజు. చూసారా రైతులు పడే కష్టాలు, ఎర్రటి ఎండలో ఎలా కోస్తున్నారు మినుము. ఇవి మన దాకా రావాలంటే ఊరికే రావండి. చేను నేల దున్ని తర్వాత ఇత్తనం వేసి అది పైరయ్యి దాన్ని మాసిలు చేసి తర్వాత ఒక వ్యాపారస్తుడు దాకా పోతే అప్పుడు మనకి కొనుక్కోవడానికి వస్తాయి అన్నమాట. ఏవి కూడా రైతులేనిదే రాజ్యం లేదు. సో కాబట్టి మా రైతులందరికీ ఒక లైక్ వేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇదంతా మినుము అనమాట, ఒక ఎకరా నేల.
గారెలు తింటానికి కోరకనే రావలేదు మినులు అని చెప్పు.
ఇదంతా మినుము అనమాట. వచ్చేసింది పైరు, పీకిస్తున్నాం ఈరోజు. ఇంకా చూసారా ఎండలో, ఎర్రటి ఎండలో ఎలా పనిచేస్తున్నారు. Thank you. చూడు, ఈ పొలంలో మినుము బీగటానికి వచ్చాము కదా. ఇదిగో బుడం దోసకాయలు చిన్నగా ఎంతగా ఉంటాయి, బుజ్జి బుజ్జి కాయలు ఇవి. వీటిని ఒరుగులుగా పెట్టుకొని వడియాలాగా వేయించుకొని అన్నంలో నంచుకొని తినేవాళ్ళం మేము చిన్నపిల్లలప్పుడు. ఇవన్నీ పచ్చిగా కొరితే చేదుగా ఉంటాయి, ఒరుగులుగా చేసుకొని తినేవాళ్ళం అన్నమాట.
అభిలేస్తుంది తెచ్చడానికి
ఇలా చిన్న చిన్నగా అల్లుకొని చిన్న చిన్న కాయలు కాస్తాయి పొలంలో.
గొడవలు ఆడ ఉంది ఎత్తుకురా.